Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బండగేర్ బిఆర్ఎం గణేష్ వినాయకుడికి రెండవ రోజు ప్రత్యేక పూజలు. గుత్తి పట్టణంలోని బండగేరుకి వినాయక చవితి సందర్భంగా బండగేరులో కమిటీ సభ్యులు రవి, వెంకట్, సోము, రాము, శశి, బాబు, సురేష్, రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బిఆర్ఎం గణేష్ రెండో రోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా యువ నాయకుడు బండకేరి రవి మాట్లాడుతూ, వినాయక చవితి సందర్భంగా 18 సంవత్సరాల నుండి బండకేరినందు వినాయకుణ్ణి వివిధ రూపాలలో ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో భాగంగా ఈ సంవత్సరం సంగీత విద్వాంసుడి రూపంలో వినాయకుణ్ణి ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ వినాయకుణ్ణి టీడీపీ గుత్తి పామిడి ఇన్ఛార్జ్ యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వర్ మరియు టీడీపీ పట్టణ అధ్యక్షులు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా మరియు టీడీపీ నాయకులు, భక్తులు, భక్తాదులు పెద్ద సంఖ్యలో దర్శించుకోవడం జరిగిందని, మూడో రోజు వేలం లడ్డూ పాట నిర్వహిస్తామని, అనంతరం నిమజ్జనం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బండకేరు కమిటీ సభ్యులు రవి, వెంకట్, సోము, రాము, శశి, బాబు, సురేష్, రాజు మరియు బండకేరు యువకులు, భక్తులు, భక్తాదులు పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ, గుత్తి ప్రజలకు. మేము బండగేరులో బిఆర్ఎం గణేష్ అసోసియేషన్ కమిటీ తరఫున గత 30 ఏళ్ళ నుంచి మా వాళ్ళు పెడుతున్నారు. మా పిల్లల జనరేషన్ మేము నుంచి 18 ఏళ్ళు అవుతుంది ఇప్పటికి ఇక్కడ నిమజ్జనం, ఇది వినాయకుడిని ప్రతిష్ఠించడం. రకరకాల రూపాలలో మేము 18 ఏళ్ళ నుంచి పెడుతున్నాము. ఇక్కడ మా గేర్లో ప్రతి ఒక్కరూ మాకు అందరూ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు పండగ నిర్వహించుకుంటాము. ప్రతి ఒక్కరు అందరూ పాల్గొంటారు, కలిసిమెలిసి జరుపుకుంటారు. అది కాక లడ్డు వేలం జరుగుతుంది. పోయినసారి 62,000 దాకా పోయింది. భోజనాలు ప్రతి ఏటా ఇప్పటికి 10 ఇయర్స్ అవుతుంది భోజనాలు పెట్టబట్టి.
నిమజ్జనం ఎప్పుడు చేస్తారు?
నిమజ్జనం వచ్చేసి రేపు 3 రోజులకి ఖచ్చితంగా నిమజ్జనం చేస్తాము. 2 రోజులు పూజన చేసి ఆయన మూడో రోజు నిమజ్జనం చేస్తాము.
లడ్డు ఎప్పుడు? వేలంపాట రోజే.
లడ్డు రేపు నిమజ్జనం రోజే లడ్డు మధ్యాహ్నం 1 గంటకి నిమజ్జనం.
ఇప్పటి వరకు నాయకులు ఎవరెవరు దర్శించుకున్నారు?
మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి తనయుడు గుమ్మనూరు ఈశ్వరన్న గారు నిన్న వచ్చారు, దేవుని దర్శనం చేసుకున్నారు. గుత్తిలో ప్రతి ఒక్క వినాయకుడి మండపాలు దర్శించడం కూడా జరిగింది. పోలీస్ కమిటీ సారు, వాళ్ళు సిఐ సార్, ఎస్ఐ సార్ ప్రతి ఒక్కరు కూడా మనకి అన్ని విధాలుగా హెల్ప్ చేస్తున్నారు. కరెంటు వాళ్ళు, లైన్మెన్స్ కూడా ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. అంతా డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు. అందరికీ నా ధన్యవాదాలు. బండగిరి గుత్తి బిఆర్ఎం అసోసియేషన్.